కృపగల మా ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు మీ సన్నిధానంలో ఈ రీతిగా చేరి మిమ్మల్ని ప్రార్థించటానికి, మిమ్మల్ని కీర్తించుటకును ఇచ్చిన భాగ్యం కొరకు స్తోత్రాలు. తండ్రి, మాలో పనిచేస్తున్న సోమరితనము అనే పాపాన్ని దయచేసి క్షమించండి ప్రభా. అనేకులం నీ సన్నిధానంలో ఉదయకాలమందు లేచి ప్రార్థించేటటువంటి అభ్యాసం లేదయ్యా. నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ఉదయమున నా కంఠస్వరము నీకు వినపడనిమ్ము అన్నట్లు తండ్రి, ఉదయాన నా తండ్రి నిన్ను ప్రార్థించే భాగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభా. తండ్రి, నీ సన్నిధిలో నుండి మా ప్రభ మాకు ప్రత్యుత్తరం రావటానికి కృప దయచేయండి స్వామి. ఎంతో ఆశతో కనిపెడుతూ ఉన్నాం. మీరే మాకు జవాబు ఇవ్వాలి, మీరే మమ్మల్ని దర్శించాలి. మీ కృప మా అందరి మీద నింపాలి స్వామి. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. నవంబర్ మాసం 4వ తారీఖు 2025 మంగళవారం. రెండవ దిన వృత్తాంతాల గ్రంథము 34వ అధ్యాయం 22వ వచనం. అప్పుడు హిల్కియాయును రాజు నియమించిన వారును సంగతిని గూర్చి విచారణ చేయుటకై హర్హషుకు పుట్టిన సంగతిని గూర్చి తిక్వా కుమారుడును వస్త్రశాలకు పై విచారణకర్తయగు షల్లూము యొక్క భార్య అయిన హుల్దా అను ప్రవక్త యొద్దకు పోయిరి. ఆమె అప్పుడు యెరూషలేమునకు చేరిన యూపభాగంలో కాపురముండెను. వారు ఆమెతో సంగతి చెప్పగా ఆమె వారితో ఇట్లనెను, ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చునదేమనగా, ఆలకించుడి, నేను ఈ స్థలం మీదికిని దాని కాపురస్తుల మీదికిని యూదా రాజు సముఖమున చదివి వినిపింపబడిన గ్రంథమునందు వ్రాయబడి ఉన్న శాపములన్నిటినీ రప్పించెదను. వారు నన్ను విసర్జించి ఇతర దేవతలకు ధూపము వేసి తమ చేతి పనుల వలన నాకు కోపం పుట్టించి ఉన్నారు గనుక నా కోపము ఈ స్థలము మీద మితి లేకుండా కుమ్మరింపబడును. నా యొద్దకు మిమ్మను పంపిన వానికి ఈ వార్త తెలుపుడి, మరియు యెహోవా యొద్ద విచారించుడని మిమ్మను పంపిన యూదారాజుకు మీరు ఈ మాట తెలియజెప్పుడి. నీవు ఎవని మాటలు విని ఉన్నావో ఇశ్రాయేలీయుల దేవుడైన ఆ యెహోవా సెలవిచ్చునదేమనగా, నీ మనస్సు మెత్తనిదే, ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుదును, నెమ్మది గలవాడై నీవు సమాధిలోనికి చేర్చబడదువు. ఈ స్థలము మీదికిని దాని కాపురస్తుల మీదికిని నేను రప్పించు అపాయము నీవు కన్నులారా చూడవు అని ప్రవచనము చెప్పాది. ఆ దినములలో ప్రియులారా, ప్రవక్తి అయినటువంటి వస్త్రశాలకు పై విచారణకర్తయగు షల్లూము యొక్క భార్య అయిన హుల్దా అను ప్రవక్త యొద్దకు పోయారు. అప్పుడు ఆమె ప్రవచనము చెప్పాది. ఇశ్రాయేలు ప్రజలను గురించి, యూదా ప్రజలను గురించి, వారు దేవతలను విసర్జించి మరి దేవతలకు ధూపం వేసి తమ చేతి పనుల వలన వారు దేవునికి కోపం పుట్టించి ఉన్నారు అని చెప్తూ ఇప్పుడు అంటుంది, నీ మనస్సు మెత్తనిదే. ఈ స్థలం మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి.
దేవుని యొక్క ఉగ్రత ఒక మనిషి మీదికి రాకుండా ఆ ఉగ్రత నుండి తప్పించబడటానికి దేవుని సన్నిధానంలో వ్యక్తి తన మనస్సును మార్చుకొని హృదయాన్ని మెత్తన చేసుకొని ఆయన వైపు తిరిగి వస్త్రాలు చింపుకొని అని ఉంది. ఈ రోజున వస్త్రాలు చింపుకునే పరిస్థితి కాదు, హృదయాన్ని చింపుకోవాలి. మన మనస్సును మెత్తన చేసుకోవాలి. హృదయాన్ని చింపుకొని ప్రభు పాదముల చెంత కన్నీరు కార్చడం అనేది ప్రాముఖ్యమైన సమాచారం. ఆ రీతిగా కన్నీరు కార్చి ప్రభు పాదముల చెంత మొరపెట్టినట్లయితే ఆ మనవి దేవుడు ఆలకించి నీ పితరుల యొద్ద నిన్ను చేర్చుతాను, నెమ్మది కలవాడవై నీవు నీ సమాధిలోనికి చేర్చబడదు. ఈ స్థలం మీదికి దాని కాపురస్తుల మీదికి నేను రప్పింపబో అపాయము నీవు కన్నులారా చూడవు అని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లలు దయచేసి గమనించాలి. దేవుని యొక్క కోపాన్ని కన్నులారా చూడకుండా దేవుని కోపాన్ని తప్పించుకోవటానికి ప్రతి ఒక్కరు కూడా చేయవలసినది మన మనస్సు నెమ్మది చేసుకోవాలి. మన వస్త్రములు కాక మన హృదయాన్ని చింపుకోవాలి. ఆయన పాదముల చెంత కన్నీరు కార్చాలి. అప్పుడు ఆ ప్రజల మీద ఉన్నటువంటి ఆ కోపోద్రేకాన్ని దేవుడు తొలగించి నెమ్మదిని ప్రసాదిస్తాడు. ఆ సర్వశక్తిమంతుడైన దేవుని యొక్క కృప మన మీద ఉంచుతాడు. ఆ ఉగ్రత నుండి తప్పించి నెమ్మదైన మరణాన్ని కూడా దేవుడు దయచేస్తాడు. వాక్యం ఆ రీతిగా సెలవిస్తుంది. రాజుగారు నియమించినటువంటి వ్యక్తులు ప్రవక్తని హుల్దా దగ్గరికి వచ్చినప్పుడు ఆమె ప్రవచించిన ప్రవచనాలు, రాజు నీవు నెమ్మదిగా చనిపోతావని చెప్పాది. దేవుని యొక్క కోపము నీవు చూడవు అని కూడా చెప్పాది. ఈ రోజున ప్రభు యొక్క కోపము చూడకుండా తప్పించబడటానికి చేయవలసిన కార్యాలు ఇవే. మనస్సును మెత్తన చేసుకోవాలి, హృదయాన్ని చింపుకోవాలి, మనలో ఉన్న ప్రతి తప్పిదాన్ని కుమ్మరించాలి. కన్నీటితో ఆయన పాదముల చెంత కన్నీరు కారిస్తే దేవుడు క్షమించి నెమ్మదిగా మనము చావటానికి, దేవుని ఉగ్రతను మన కన్నులతో చూడకుండా ఉండటానికి ప్రభువు సహాయం చేస్తాడు.
ప్రియులారా, ఆ రీతిగా ప్రభు పిల్లలు మార్పు చెందాలి. ఈ రోజున ఎన్నో ప్రార్థనలు చేస్తాం. ప్రార్థనలు చేయడం తప్పు కాదు. మన మనస్సు మెత్తనిది కాలేదు, కఠినంగానే ఉంది. ఎన్నో పర్యాయాలు మన జీవితాలలో ఎన్నో తప్పిదాలు మనం చేస్తూ ఉంటాం. దేవుని ఎదుట పశ్చాత్తాపపడతాం. అయితే మన హృదయాన్ని చింపుకోవాలి. ఆయన పవిత్రమైన పాదాల చెంత కన్నీరు కార్చి గోజాడాలి. ఆయన ఉగ్రత తప్పించుకుంటాం. నెమ్మదిగా మనము మరణిస్తాం. ఆ విషయాన్ని హుల్దా ప్రవక్త రాజుగారికి వర్తమానం చెప్పమని వచ్చిన వారితో చెప్పాది. ఈ రోజున మనకు కూడా ఇదే వర్తమానం. మన మనసు మెత్తనిదై మన హృదయం చింపుకొని ఆయన పాదాల చెంత కన్నీరు కారిస్తే ఉగ్రత నుండి తప్పించుకొని ఆయన సన్నిధానంలో నెమ్మదిగా జీవించుటకు ప్రభు కృప దయచేస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. ఆమెన్.